హాయ్ ఫ్రెండ్స్, శ్రావణమాసం వచ్చిందంటే ఆడవాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు కదా ఇంటి పనులతోటి. అలాగే నేనైతే ముగ్గులతో బిజీ అయిపోయాను. మా ఇంటి ముందు ఉన్న ముగ్గండి ఇది, ఓల్డ్ ముగ్గే, 2 ఇయర్స్ బ్యాక్ నేనైతే వేశాను. ఇప్పుడు కలర్స్ అన్నీ పోనీ అని చెప్పి మళ్ళీ ఆ ముగ్గు మీదే కలర్స్ పెయింటింగ్ అయితే వేశాను. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మెలికల ముగ్గు అయితే నేను వేయలేదండి. ఈ డిజైను, ఈ మెలికల ముగ్గు అన్నీ కూడా మా పక్కింటి ఆవిడైతే వేశారు. వాళ్ళ వాకిట్లో కూడా చాలా మెలికల ముగ్గులు అయితే పెట్టారండి. చాలా ఓపికగా పెట్టారు. నాకైతే అంత టాలెంట్ లేదు, అంత టైం కూడా లేదండి. ఏదైనా టైం ఉంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికే సరిపోతుంది. ఆవిడైతే చక్కగా మొబైల్లో చూసుకుంటే ఈ మెలికల ముగ్గులు అయితే చాలా చక్కగా వేశారు. ఎంతో టాలెంట్ ఉంటే కానీ ఈ మెలికల ముగ్గులు అయితే వేయలేమండి. చుక్కల ముగ్గులు అయితే ఈజీగా వేసేయచ్చు, కానీ మెలికల ముగ్గులు వేసేటప్పుడు చిన్న తప్పు వచ్చినా సరే ముగ్గు అంతా పోతుంది. అలాగే ఈ రోజే మా ఇంటికి ఫ్లిప్కార్ట్ ఆర్డర్ ఇవ్వడానికి వచ్చి ఆయన అయితే నేను వేసిన పెయింటింగ్ తొక్కేసి వేరే ముగ్గు దగ్గర అంటించేశారు. అది కూడా శుభ్రం చేయాలి. ఇంకా ఆవిడ అంత కష్టపడి ముగ్గులు వేస్తుంటే నాకు కూడా ముగ్గులు వేయాలి అనిపించి మళ్ళీ శుభ్రం చేసేటప్పుడు ఎప్పుడో పాతవి పెయింట్ డబ్బాలు ఉంటే కనిపించాయి. ఇంకా ఆ డబ్బాలు తీసుకుని తులసి కోటకి అంటే కుండీకి ఎల్లో కలర్ పెయింటింగ్ అయితే వేసేసాను. ఇది లెమన్ ఎల్లో కాదండి, డార్క్ ఎల్లో అనమాట. అందుకే ఆ విధంగా వచ్చింది. తర్వాత గ్రీన్ చుక్కలు, రెడ్ వైట్ చుక్కలు అయితే పెట్టేసి ఈ విధంగా ముగ్గులు అయితే వేసేసాను. నేను ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ని అయితే ఏం కాదు కదా, ఏదో నాకు వచ్చిన ఈ విధంగా అయితే వేసానండి. తులసి మొక్కని కన్య తులసి అంటారు కదా, మా సైడ్ అయితే ఈ విధంగా అంటారండి. అలాగే తులసి కోటకి పెళ్లి బొట్టు పెట్టాలి అంటారు. అందుకే పెళ్లి బొట్టు పెట్టేసి ఈ విధంగా డాట్స్ అన్ని పెట్టేశాను.